ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అంతఃకరణం అంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది మూడు ముఖ్యాంశాలు ఉంటాయి. వేటిని అంతఃకరణం అంటారు? ఒకటి బుద్ధి, రెండు అహంకారం, మూడు మనస్సు. ఈ యొక్క బుద్ధి మంచి చెడులను విచారించి నిశ్చయం చేస్తుంది. ఏది మంచో ఏది చెడో అనేటువంటి విషయాన్ని నీకు నీకుగా చెప్పేటువంటిది బుద్ధే. అందుకే బుద్ధి వికసించాలి అంటారు. బుద్ధి వికసించినట్లయితే మంచి కార్యక్రమాల పట్ల మనసు పయనిస్తుంది అని అర్థం. అహంకారం, నేను, నాది అనేటువంటి జ్ఞానాన్ని కలుగచేస్తుంది ఈ అహంకారం. నేనెవరిని అసలు? ఈ శరీరం శాశ్వతమా? ఈ శరీరంలో ఉన్న పరమాత్మ శాశ్వతమా? ఈ శరీరంలో ఉండేటువంటి ఆత్మ శాశ్వతమైంది, ఈ శరీరం శాశ్వతం కాదు అనేటువంటి భావం రావటానికి నేను అనేటువంటి అహం అనేటువంటి దాన్ని తొలగించుకుంటేనే జ్ఞానం అనేటువంటిది వచ్చి తీరుతుంది. ఎవరికి వాళ్ళు నిత్యం కూడా ఇదంతా కేవలం నాటక రంగం, మన్ని ఆడించేది పరమాత్మ అనే భావన. ఈ శరీరంలో ఉన్న ఆత్మ శాశ్వతమైంది. ఈ శరీరానికి ఎన్ని బాధలు వచ్చినప్పటికీ కూడా ఇది నాది కాదు కదా ఎప్పటికైనా అని గనక భావిస్తే ఈ శరీరానికి బాధలు వచ్చినా బాధ అనేది తెలియదండి. ఆ ఆత్మజ్ఞానం కోసమే తపస్సంపన్నులు తపస్సు చేసి దాని వెనకాల ఉన్న పరమార్థాన్ని గ్రహించారు. అందుకే రమణ మహర్షి అంతటి గొప్పవాళ్ళు కూడాను తన శరీరానికి క్యాన్సర్ వ్యాధి సోకినప్పటికీ కూడా ఈ శరీరం నాది కాదు కదా అని చెప్పేసి లోపలున్న పరమాత్మ అసలు సిసలైన గొప్పతత్వంలో విరాజిల్లే అసలు సిసలైన నేను అని చెప్పేసి ఆయన ఆత్మ ప్రబోధం చేసుకున్నాడు. కాబట్టి ఈ శరీరానికి ఎన్ని బాధలు వచ్చినా తనవి కాదు అని చెప్పేసి అనుకోని జీవితాన్ని, గమనాన్ని చక్కగా నిర్దేశింపగలిగి పరమైశ్వర్య ప్రాప్తిని పొందాడు, మోక్షాన్ని పొందాడు. అంత గొప్ప విశేషం మన భారతీయ సంస్కృతిలో మహాపురుషుల వెనకాల దాగిన పరమార్థం. అలాగే మనస్సు బుద్ధి యొక్క నిర్ణయాన్ని అమలు చేస్తూ ఉంటుంది ఈ మనస్సు. అందుకే బుద్ధి అనేటువంటిది సక్రమంగా ఉంటే మనస్సు అనేటువంటిది చాలా చక్కగా కంట్రోల్గా ఉంటుంది. కోరికలే గుర్రాలైతే అన్నారు. కోరికలు కనుక గుర్రాలైనప్పుడు ఆ గుర్రాలనేటువంటి కళ్యాన్ని పట్టుకునేటువంటిది ఎవరు? బుద్ధి. బుద్ధి అనే కళ్యాణం గట్టిగా పట్టుకుంటే కోరికలు కూడా ఆగిపోతాయి కదండి.